2017 సంవత్సరం తర్వాత రిటైర్ అయినటువంటి మన సోదరీమణులకందరికీ నమస్కార సుమాంజలు తెలియజేసుకుంటూ, అధ్యక్షులు గారికి.
ఇంకా నేను ఇంటికి తీసుకుపోయి, ఇంకా కానీ సార్ ఎప్పుడు బిజీ, ఎప్పుడు రాలే, తీసుకురావాలని సభాముఖంగా అడుగుతున్నాను. నమస్కారం అందరికీ.
సారు అని చెప్పారు. సార్, నేను ఒక్క మాట చెప్తాను. నేను పాత రోగి నయం అంటారు. అంటే అర్థం ఏమంటే, అనుకున్న నాలెడ్జ్ కంటే ఆ రోగాలను అనుభవి అవును సార్. పాలు నీళ్లు కలిపితే కేవలం పాలను మనం పాటుపడుతున్నటువంటి చంద్రశేఖర్ గారు, ధన్యవాదాలు. స్వాగతం సార్. కరతాళ ధ్వనులతో ఆహ్వానిస్తున్నారు.
ఇంకా నేను ఇంటికి తీసుకుపోయి, ఇంకా కానీ సార్ ఎప్పుడు బిజీ, ఎప్పుడు రాలే, తీసుకురావాలని సభాముఖంగా అడుగుతున్నాను. నమస్కారం అందరికీ.
సారు అని చెప్పారు. సార్, నేను ఒక్క మాట చెప్తాను. నేను పాత రోగి నయం అంటారు. అంటే అర్థం ఏమంటే, అనుకున్న నాలెడ్జ్ కంటే ఆ రోగాలను అనుభవి అవును సార్. పాలు నీళ్లు కలిపితే కేవలం పాలను మనం పాటుపడుతున్నటువంటి చంద్రశేఖర్ గారు, ధన్యవాదాలు. స్వాగతం సార్. కరతాళ ధ్వనులతో ఆహ్వానిస్తున్నారు.